అయితే మా పెళ్ళి ఎట్లయిందంటే, హాయ్ అందరికీ, welcome back to our channel Super Ranjith.
Okay.
చాలా మంది అంటున్నారు, బ్రో సూపర్ Ranjith తీసేయు, మినిస్టర్ Ranjith పెట్టుకో, మినిస్టర్ Ranjith పెట్టుకో అని. కానీ నేను పెడుతున్న ప్రతి ఒక్క వీడియో, ఏదన్నా కామెడీ వీడియో చేసినా కానీ, యాక్టింగ్ మంచి చేసినా కానీ, చాలామంది నాకు పెట్టే కామెంట్స్ ఏంటంటే super Ranjith, super Ranjith, super Ranjith అని. దానివల్ల నాకు అనిపించింది, అరే నా ముంగట సూపర్ అని ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి సూపర్ Ranjith అని పెట్టుకున్నా. ఈ ఛానల్ని మీరు అందరూ మనస్ఫూర్తి ఆదరించాలని చెప్పి కోరుకుంటున్నా. ఇక మీకు ఇప్పుడు అందరు పెట్టే కామెంట్లు ఏంటంటే పెళ్లి గురించి,
వీడియో, పెళ్లి ఫొటోస్, లవ్ స్టోరీ.
పెళ్లి వీడియోస్, పెళ్లి ఫొటోస్, లవ్ స్టోరీ, ఈ మూడింటి గురించి అందరు అడుగుతారు. మేము తప్పకుండా చెప్తాం. కానీ ఏంటంటే ఇప్పుడు మనకు తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మనకు ముందు సబ్స్క్రైబర్స్ రావాలి. అంటే ఎందుకు అట్లా అంటున్నానంటే, ఇప్పుడు కొద్దిమంది వీడియో పెడితే కొద్దిమంది చూస్తారు, ఇంకా చాలామంది చూడరు. ఎందుకంటే ఇప్పుడు నేను ఛానల్ పెట్టినా అని చెప్పి చాలామందికి తెలియదు కదా. చూస్తారు, చాలామంది చూస్తారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎంతమంది చూస్తారు, ఇంకెంతమంది ఉన్నారు అని చెప్పి మాకు ఒక అవగాహన అవుతుంది. ఇప్పుడు నేను పెట్టిన అనుకో వీడియో, తక్కువ మంది చూస్తారు. మళ్ళీ చూడని వాళ్ళు ఏమంటారు, బ్రో మాకు వీడియో పెట్టు, లవ్ స్టోరీ గురించి చెప్పు, లవ్ పెళ్లి ఫొటోస్ పెట్టు అని చెప్పి మళ్ళీ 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 అడుగుతారు. చెప్తా, మీరు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు చెప్తా. కానీ నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ అదే చెప్పడం వల్ల ముందు చూసిన వాళ్ళు కోపానికి వస్తారు, ఏంద్రా వీడు మళ్ళీ మళ్ళీ అదే వీడియోస్ పెడుతుండు, వ్యూస్ కోసం చేస్తుండా ఏంది అని చెప్పి కోపానికి వస్తారు. అందుకే నేను ఇప్పుడు చెప్పలేకపోతున్నా. ఎలాగైనా అతి తొందరలోనే ఆ వీడియోస్ రిలీజ్ చేస్తాం, మీరు ఏం కోపానికి రాకండి. మేబీ ఎంత జల్దీ ఒక వన్ వీక్ అవుతుంది కావచ్చు, జల్దీ చెప్పేస్తాం, ఎవరు కోపానికి రాకండి. ఇక చార్మి గురించి చెప్పు.
అందరు కామెంట్లో ఒకటే అంటున్నారు, చార్మి అక్క నేటివ్ ప్లేస్ ఎక్కడ, ఆమె ముస్లిమా అని అడుగుతున్నారు. నేను ముస్లిమా మళ్ళీ హిందువా అనేది తొందరలోనే చెప్తాం. ఇంకా మా హోమ్ టూర్ చేస్తాం. హోమ్ టూర్ చేస్తుంటేనే మీకు తెలిసిపోతుంది నేను ఏంటా అనేది, అంటే ముస్లిమా లేకపోతే క్రిస్టియనా లేకపోతే హిందువా అనేది మీకు క్లియర్గా తెలిసిపోతుంది. చెప్పేస్తాం ఇంకా తొందరగా. ఎవరు అన్సబ్స్క్రైబ్ చేసుకుంటామని చెప్పి కామెంట్ పెట్టకండి. మెల్లిమెల్లిగా ఒక్కొక్క వీడియోస్ చాలా ఉన్నాయి కదా, లవ్ స్టోరీ చెప్పాలి, మళ్ళీ పెళ్లి వీడియో అదే ఎడిటింగ్ చేయాలి, రిసెప్షన్ది చేయాలి, ఫొటోస్ అన్నీ సెర్చ్ చేయాలి, అన్నీ పెట్టాలంటే మస్తు టైం పడుతుంది. అందుకే కొంచెం ఆగి ఆగి పెడుతున్నాం ఒక్కొక్కటి.
అయితే మా పెళ్ళి ఎట్లయిందంటే, మా పెళ్ళి, మాకు పెళ్ళి మేము చేసుకున్న రోజుల్లో మాకు పెళ్ళి ముహూర్తం లేదు. ఆ రోజుల్లో పెళ్ళి ముహూర్తం లేకుండా మేము పెళ్ళి చేసుకున్నాం. ఇంకొకటి, మేము గుడిలో చేసుకుంటాం అనుకున్నాం, కానీ గుడిలో వీలుగాక ఫంక్షన్ హాల్లో పెట్టుకున్నాం. ఫంక్షన్ హాల్లో పెట్టుకుంటే మేము మందికి చెప్పక, ఎవరికి చెప్పక మంది ఎవరు రాలేరు, మంది ఎవరు రాలేరు. అదంతా ఎట్లయింది, ఎందుకయింది అని చెప్పి ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా పూసగుచ్చినట్టు చెప్పేస్తాం. మీరు మాత్రం కోపానికి రాకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరు తొందరగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము తొందరగా వీడియో రిలీజ్ చేస్తాం. ప్లీజ్, ఇది మా రిక్వెస్ట్, పెద్ద అంటే పెద్ద రిక్వెస్ట్. జల్దీ అబ్బా, ఎందుకబ్బా మినిస్టర్ ఛానల్కి గంతమంది ఉన్నారు, 15 లక్షల మంది ఉన్నారు.
మాకు తిప్పి కొడితే 12K.
ఇప్పుడే పెట్టాం కదా బేబీ, ఒక 1 వీక్ అవుతుంది కావచ్చు. వాళ్ళకు కూడా నమ్మకం రావాలి కదా మనం మంచి వీడియోస్ చేస్తామని. మీకు నమ్మకం వస్తుంది, మేము మంచి వీడియో తీస్తాం. మీరైతే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక 50K అయితే నేను మా లవ్ స్టోరీ గురించి చెప్పేస్తాం. రిక్వెస్ట్ ఇది, ఆర్డర్ ఏం కాదు, రిక్వెస్ట్, రిక్వెస్ట్
ప్లీజ్ ప్లీజ్
చేయండి ప్లీజ్. చూస్తుర్రు ఇంతమంది 2 lakh, మొన్న పెట్టిన వీడియో 2 lakh members చూసిర్రు, తర్వాత పెట్టిన వీడియో 1 lakh members చూసిర్రు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏందబ్బా, గిట్నే గిట్ల వత్తుడే కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి, మేము ప్రతి ఒక్కటి క్లారిటీ ఇస్తాం, ఓకేనా? ఓకే మరి, thanks for watching, love you all, bye.
bye.